కౌలు రైతులకు గుర్తింపు కార్డులు సహా రుణాలు, రైతు భరోసా, ఇతర పథకాలు అమలు చేస్తామన్న ఎన్నికల హామీని ప్రభుత్వం నిలబెట్టుకోవాలని రైతు సంఘాలు విజ్ఞప్తి చేశాయి. కౌలు రైతుల సమస్యల పరిష్కారానికి సమగ్ర అధ్యయనం కోసం మంత్రివర్గ ఉపసంఘం ఏర్పాటైన దృష్ట్యా ఆ డిమాండ్లపై కౌలు రైతులు మంత్రులకు వినతి పత్రాలు సమర్పిస్తున్నారు. అధికారులకు కలిసి తమ గోడు వెళ్లబోసుకుంటున్నారు. రైతు కూలీలకు ఏటా పన్నెండు వేల సాయం అందించాలని వ్యవసాయ నిపుణులు కోరుతున్నారు. ఈ ఏడాది ఖరీఫ్ నుంచే అమలు చేయాలని విజ్ఞప్తి చేస్తున్నారు.
వెంటనే ఆదుకోవాలి. రైతు స్వరాజ్య వేదిక రెండు వేల ఇరవై రెండులో ఒక సమగ్ర అధ్యయనం చేసింది. రాష్ట్రంలో ఎంతమంది కౌలు రైతులు ఉన్నారని ముప్పై ఆరు శాతం మంది కౌలు రైతులు ఈ రాష్ట్రంలో ఉన్నారు. అంటే అరవై ఆరు లక్షల మంది రైతులలో దాదాపు ఇరవై రెండు లక్షల మంది కౌలు రైతులు ఉన్నారు. వాళ్ళకు ప్రభుత్వం నుండి ఎటువంటి సహాయం అందలేదు. ఉదా బ్యాంకు లోన్ కాడ నుంచి పంట నష్ట పరిహారం కానీ, రైతు మరణం సంభవించినప్పుడు రైతు బీమా లాంటిది కూడా భూమి గల రైతులకే చెందుతుంది కానీ కౌలు రైతుకు అందడం లేదు.
మొత్తం మేము కౌలు రైతులకు గత ప్రభుత్వం అమలు చేసిన రైతు బంధు పేరు పేరు ఉందో దాని స్థానంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే రైతు భరోసా పథకాన్ని అదేవిధంగా కౌలు రైతులకు ఇస్తామని కూడా చాలా స్పష్టంగా చెప్పారు. హామీ మేరకే ఇప్పటికే ప్రభుత్వము మంత్రివర్గ ఉపసభ కమిటీ వేసింది. దీన్ని మేము welcome చేస్తా ఉన్నాం, స్వాగతిస్తా ఉన్నాం.
మేము రైతు స్వరాజ్య వేదిక నుంచి కోరుతున్నది ఏంటంటే, ఆ కేబినెట్ సబ్ కమిటీ ఏర్పాటు చేయడాన్ని మేము స్వాగతిస్తున్నాం. ముఖ్యంగా సాగు చేసిన భూమికే ఎట్లా ఇస్తారు అనేది కూడా చాలా స్పష్టంగా వాళ్ళు మార్గదర్శకాలు ఏర్పరచాలి. కౌలు రైతుల గుర్తింపు అనే విషయానికి మీరు ప్రయారిటీ ఇవ్వకుండా కేవలము భూ యజమానుల పక్షమే తీసుకుంటే మళ్ళీ కౌలు రైతులకు అన్యాయమే జరుగుతుంది. ఈసారి మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా కౌలు రైతులు క్షమించరు. కాబట్టి తప్పనిసరిగా కౌలు రైతుల గుర్తింపు మీద దృష్టి పెట్టాలని మేము కోరుతున్నాము.
అంటే ఈ రైతు ఆత్మహత్యల్లో ఎక్కువ మంది కౌలు రైతులే ఉంటున్నారు. ప్రత్యక్షంగా మేము చూస్తూ ఉన్నాం. ఎందుకంటే వాళ్ళు పొలం వాళ్ళది కాదు, పొలం వేరే వాళ్ళది, వాళ్ళ దగ్గర కౌలు తీసుకుంటున్నారు. ఆ కౌలుతో పాటు కౌలు ఇవ్వటంతో పాటు పైగా వ్యవసాయం కోసం మళ్ళీ పెట్టుబడి పెట్టి, అదనంగా పెట్టుబడి పెట్టి వాళ్ళు వ్యవసాయం చేస్తే లాభం వస్తే సరే సరే, కానీ ఏదో ప్రకృతి వైపరీత్యాలతోని ఆ పంట నష్టం జరిగి మరి పెట్టిన పెట్టుబడి అంతా పోవటంతో వాళ్ళు రుణభారానికి పడి, కానీ అమ్ముకోవడానికి పొలం కూడా లేదు కాబట్టి, కౌలు రైతు కాబట్టి మరి ఆత్మహత్య చేసుకున్నటువంటి పరిస్థితి మనం అక్కడక్కడ మనకు కనపడతా ఉంది.
మేము కౌలు రైతులము. కౌలుకు ఐదు ఎకరాలు పెట్టినాం. ఐదు ఎకరాలు పట్టి పట్టి పత్తి పెట్టినాం. పత్తి పెడితే వర్షాలు వచ్చి పోయినసారి జాలు పట్టిపోయినాయి. ఈసారి వర్షాలు కురవక పంట పండలే, తెగులు వచ్చింది, మొత్తం లాస్ అయినాం. గవర్నమెంట్కి నుంచి మాకేమైనా కార్డు ఇస్తారేమో, సాయం చేస్తారేమో అని మేము పోరాటం చేస్తున్నాం. గవర్నమెంట్ నుంచి ఏదైనా కార్డు ఇవ్వాలనే మేము బాధపడుతున్నాం.